I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. Oneindia Telugu డాట్ కామ్కి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
తలరాతను మార్చే శక్తి మనకు లేదంటారు. కానీ మన భవిష్యత్ ఎలా ఉంది, మనం జీవితంలో ఎప్పుడు విజయం సాధిస్తాం, ఎవరితో మన జీవితం ముడిపడి ఉంటుంది, ఎలాంటి భార్య లేదా భర్త వస్తాడు, ఎప్పుడు ఉద్యోగం వరిస్తుంది, ఇలా రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి విషయాలన్నీ ముందుగానే తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ తపిస్తూ ఉంటారు. అలా పుట్టుకొచ్చిందే జాతకం. కొంతవరకైనా తమ భవిష్యత్ గురించి తెలుసుకోవచ్చని చాలామంది చేతి రేఖల ద్వారా, జన్మ నక్షత్రం ద్వారా కనుక్కుంటూ ఉంటారు. విధిరాతలు తెలుసుకోవడానికి ఎన్నో సంవత్సరాలుగా చేతి రేఖలు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. మరికొందరు పుట్టిన నక్షత్రాన్ని బట్టి వాళ్ళ భవిష్యత్ గురించి అంచనా వేస్తారు. మరికొందరు ఫేస్ రీడింగ్తో వాళ్ళ జాతకం వివరిస్తారు. అయితే చేతి రేఖలే కాదు, కాలి వేళ్లల్లోనూ జాతకం ఉందని తాజా అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. పాదాల వేళ్ల ఆకారం బట్టి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చుట. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ కాలి వేళ్లు ఎలా ఉన్నాయో చూసుకోండి. మీ గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకోండి. ఫ్లేమ్ ఫుట్, దీన్నే ఫైర్ ఫుట్ లేదా గ్రీక్ ఫుట్ అని కూడా పిలువబడుతుంది. గ్రీక్ ఫుట్ ఉన్నవాళ్లు అదృష్టవంతులే. రెండో వేలు పెద్ద వేలి కంటే పొడవుగా ఉంటే దాన్ని గ్రీక్ ఫుట్ అంటారు. ఇలాంటి వేళ్లు ఉన్నవాళ్లు కళాత్మకంగా, స్పోర్టివ్గా ఉంటారు. వీళ్ళు చాలా ఉత్సాహభరితంగా ఉంటారు. ఇతరులను మోటివేట్ చేయడానికి ఇష్టపడతారు. వీళ్లకు ఎక్కువగా దూకుడు స్వభావం ఉంటుంది. దీనివల్ల ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు ఎదురవుతాయి. ఆర్టిస్టులు, అథ్లెటిక్స్ కి గ్రీక్ ఫుట్ ఉంటుంది. వీళ్లు కూడా పబ్లిక్ స్పీకర్స్, ఇన్నోవేటర్స్ గా చెప్పుకోవచ్చు. Roman foot. Roman foot అంటే మొదటి మూడు వేళ్లు ఒకే పొడవు ఉంటాయి. తర్వాత రెండు వేళ్లు సమాన పొడవు ఉంటాయి. పెద్ద వేలు నుంచి మిగిలిన వేళ్లు నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉంటాయి. ఇలాంటి కాలి వేళ్లు ఉన్న వ్యక్తులు చాలా బ్యాలెన్స్డ్ గా ఉంటారు. వీళ్ళు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అందులో ఎక్కువగా ప్రదేశాలు, సాంప్రదాయాలను తెలుసుకోవడంలో ఆసక్తి కనబరుస్తారు. సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తలకు, పబ్లిక్ లో అనర్గళంగా మాట్లాడగలిగే వక్తలకు రోమన్ ఫుట్ ఉంటుంది. స్క్వేర్ ఫుట్, ఇది కాలి పొడవును సూచిస్తుంది. బొటనవేలు పెద్దగా ఉంటుంది. దీర్ఘ చతురస్రాకారాన్ని సూచిస్తుంది. దీన్ని రైస్ ఫుట్ అని కూడా పిలుస్తారు. అన్ని వేళ్లు సమానమైన పొడవు కలిగి ఉంటే స్క్వేర్ ఫుట్ అంటారు. ఇలాంటి వేళ్లు ఉన్న వ్యక్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఆచితూచి ఆలోచనలు తీసుకుంటారు. ప్రతిఫలం చాలా ఆచరణాత్మకంగా, నమ్మదగిందిగా ఉంటుంది. టాపరింగ్ ఫుట్. టాపరింగ్ ఫుట్ సన్నగా పొడవుగా ఉంటుంది. వేళ్లు ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి. బొటనవేలు అన్నింటికంటే పెద్దగా కనబడుతుంది. ఈ రకమైన పాదాలు కలిగిన వ్యక్తులు చాలా గోప్యంగా వ్యవహరిస్తారు. వీరిలో హఠాత్తుగా, ఆకస్మికంగా మనస్సు మార్చుకుంటారు.
రెండో వేలికి నారో బేస్ ఉంటే, అంటే రెండో వేలి మొదట్లో ఇరుగ్గా ఉండి పైకి వచ్చే కొద్దీ విశాలంగా ఉంటే అలాంటి వాళ్ళు ఏ విషయానైనా వ్యక్తీకరించగలుగుతారు. అయితే వీళ్ల మూడు సరిగ్గా ఉంటే ప్రపంచం అందంగా కనిపిస్తుంది. ఒకవేళ మూడు బాగోలేకపోతే అంతే సంగతులు. కాబట్టి మూడు బాగోలేదని గ్రహించినప్పుడు వాళ్లను ఒంటరిగా వదిలేయాలి. మళ్లీ మామూలు స్థితికి వచ్చాక పలకరించడం మంచిది. రెండో వేలికి మూడో వేలికి మధ్య దూరం. రెండో వేలికి మూడో వేలికి మధ్య దూరం ఎక్కువగా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అలా ఉంటే మీ ఎమోషన్స్ ని పక్కన పెట్టి చేయాలనుకున్న పని చేస్తారు. చాలా కఠినంగా వ్యవహరిస్తారు. మీరు చేస్తున్న వర్క్ నచ్చకపోతే వెంటనే ఇంకొకటి చూసుకుంటారు. అలా కొత్త కొత్త ఆలోచనలు, మార్పులతో సంతోషంగా ఉండాలనుకుంటారు. చివరి చిన్న వేళని విడదీయగలిగితే చివరి చిన్న వేలుని అన్ని వేళ్లకు దూరంగా విడదీయడానికి వీలుగా ఉందా? అయితే మీ జీవితంలో మీరు తరచుగా మార్పులు చేసుకుంటూ ఉంటేనే సంతోషంగా ఉండగలుగుతారు. రొటీన్ జీవితాన్ని అస్సలు ఇష్టపడరు. బోర్గా ఫీల్ అయిన వెంటనే కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారు. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.